నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో గ్రామాలకు కరెంటు సమస్యను తీర్చే మూడు కోట్ల రూపాయలతో నూతన విద్యుత్ పదకొండు బై ముప్పై మూడు కేవీ ఉప కేంద్రానికి ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్, విద్యుత్ జిల్లా అధికారి ఉమాపతి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు, రైతు కూలీలకు మంచి చేసే ప్రభుత్వం అని అన్నారు. మద్దికేర మండల పరిధిలోని పెరవలి, ఎడ్లవల్లి, బొమ్మనపల్లి, మదనంతపురం చుట్టుపక్కల గ్రామాలలో చెందిన రైతులకు సమస్యతో పంటలు ఎండిపోతున్నాయని నా దృష్టికి తీసుకురావడంతో వెంటనే సమస్యను పరిష్కరించానని అన్నారు.
మాతరం లక్ష్మీ పడతో శిత్యం గురుసుతమాదేశ జలకమాతారం లక్ష్మీ
కాదు.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.